అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం.
మనం తినే రెగ్యులర్ చాట్స్ కంటే బనారస్లో దొరికే tomato chaat చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనికి బేస్ మొత్తం బంగాళదుంపలు, టొమాటోల్లోనే తయారు చేస్తారు. అందుకే ఇది టేస్ట్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో రండి ఇప్పుడు ఈ రెసిపీని ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. tomato chaat చేయడానికి ముందుగా ఒక పంచదార పాకం తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్లో నేను రెండు వందల యాభై ఎంఎల్ కప్తో ఒక కప్ అంత నీళ్లు తీసుకుంటున్నాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల పంచదార వేయాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ప్యాన్లో అర టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూన్ అంత నల్ల ఉప్పు కూడా వేస్తున్నాను. మీ దగ్గర నల్ల ఉప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో అర టీ స్పూన్ అంత కాశ్మీరీ కారం కూడా వేస్తున్నాను. దీనివల్ల మంచి కలర్ యాడ్ అవుతుంది. సో ఇదంతా ఒక్కసారి బాగా కలిపి ఐదు నిమిషాలు మరిగించాలి. ఐదు నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసి ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాంటి ప్యాన్లో నేను రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఈ చాట్ రెసిపీలో నూనెకి బదులు నెయ్యి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక టీ స్పూన్ అంత గసగసాలు, రెండు టేబుల్ స్పూన్లంత చిన్నగా తరిగిన జీడిపప్పులు వేసి అంతా బాగా కలపాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించాలి. ఒక నిమిషం తర్వాత ఇందులో చిన్నగా తరిగిన అల్లం కూడా వేయాలి. అలాగే చిన్నగా తరిగిన నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇదంతా బాగా కలపాలి. మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలన్నీ అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇందులో పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం వేసి అంతా ఒక్కసారి కలపాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించండి, లేదంటే ఈ పొడులు ఈజీగా మాడిపోతాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత జీలకర్ర పొడి కూడా వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేయాలి. ఈ రెసిపీలో టొమాటోలే మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి ఇక్కడ నేను ఆరు మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచాను. ఇప్పుడు వాటినే ప్యాన్లో వేస్తున్నాను. ఈ రెసిపీలో మీరు బాగా పండిన టొమాటోలు మాత్రమే వాడాలి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. ఇదంతా బాగా కలిపి టొమాటోలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించాలి. టొమాటోలు కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో పావు కప్పంత నీళ్లు పోసి కనీసం ఒక ఐదు నిమిషాలు మరిగించాలి. నేను ఆల్రెడీ ఒక పెద్ద సైజ్ బంగాళదుంపని ఉడికించి స్కిన్ తీసేసి ఉంచాను. అది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మెత్తగా మెదిపి టొమాటో గ్రేవీలో వేస్తున్నాను.
ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. ఈ చాట్ మీరు ఈవినింగ్ టైంలో తినడానికి చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదైనా వెరైటీగా చేయమని అడిగితే ఈసారి ఇది చేసి పెట్టండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈ పాయింట్లో నేను అర టీ స్పూన్ అంత గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ అంత ఆమ్చూర్ పొడి వేస్తున్నాను. అలాగే ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ల చాట్ మసాలా పొడి కూడా వేసి మొత్తం అంతా బాగా కలపాలి. దీన్ని ఐదు నిమిషాలు ఇలానే మరిగించాలి. అప్పుడే ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్ని బాగా బ్లెండ్ అవుతాయి. చివరిగా ఇందులో నేను చిన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. పొయ్యిని కట్టేసి ఇందులో అరచెక్క నిమ్మరసం కూడా పిండాలి. ఈ పాయింట్లో మీరు రుచి చూసి కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. మన చాట్కి కావాల్సిన టొమాటో మసాలా తయారైనట్టే. ఇప్పుడు చాట్ని అసెంబుల్ చేసుకోవచ్చు. ముందుగా ఒక సర్వింగ్ బౌల్లో తయారు చేసిన టొమాటో మసాలా వేయాలి. దీని మీద ఒక స్పూన్ అంత నెయ్యి వేయాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అంత చింతపండు చట్నీ కూడా వేయాలి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పంచదార పాకం వేయాలి. నెక్స్ట్ దీనిపైన చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి కొద్దిగా కారం, కొద్దిగా చాట్ మసాలా పొడి వేసి ఏదైనా సన్న కారపూస, కొద్దిగా బూందీ, కొంచెం చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే tomato chaat తయారైనట్టే. వెంటనే వేడి వేడిగా దీన్ని సర్వ్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది. నేను ఇదివరకు కొన్ని చాట్ వెరైటీస్ మన ఛానల్లో చేశాను. వాటి లింక్స్ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.